చెల్లించాలి, చెల్లించాలి. సిహెచ్ల ఐక్యత గుర్తించాలి, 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 గుర్తించాలి.
నుంచి మాట్లాడుతున్నామండి. సిహెచ్ఓలకి ఈరోజు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతున్నాము. సిహెచ్ఓలు అనేది ప్రతి సబ్ సెంటర్లోనే ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నారు. అలాంటి సిహెచ్ఓలకు ఈరోజు చాలా అంటే చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందుల గురించి చాలాసార్లు వెళ్ళి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడే కాదు, ప్రతి జిల్లాల్లో కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేలకి అందరికీ ఇచ్చాము. అలాగే 24, 25 తారీఖున విజయవాడలోని ధర్నా చేశాము రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ధర్నా నుంచి కూడా మాకు ఎటువంటి మా డిమాండ్స్కి న్యాయం అనేది జరగలేదు. అందువల్ల మేము ఈరోజు ప్రతి జిల్లాల్లోని ధర్నా అనేది చేస్తున్నాము. ఇది మా మా బాధలన్నీ తొలగిపోయే వరకు ఈ సమ్మె అనేది ఆగడం అనేది జరగదు. ముఖ్యంగా వచ్చేసి సిహెచ్ఓలకి 6 సంవత్సరాలు పూర్తయిన వారికి ఆయుష్మాన్ నిబంధనల ప్రకారంగా రెగ్యులరైజేషన్ అనేది చేయాలి. సో ఆ రెగ్యులరైజేషన్ ఫస్ట్ మీ ప్రాక్టీస్ అయినా సరే రెగ్యులర్ చేస్తారని చెప్పేసి మేము ఈ డిమాండ్స్ అన్ని పెట్టుకొని మేము ముందుకు రావడం జరిగింది. తర్వాత వచ్చేసి పెండింగ్ ఉన్న ఇన్సెంటివ్స్ అనేవి మాకు శాలరీ ఒకటి, ఇన్సెంటివ్స్ ఒకటి ఇండికేటర్స్ ప్రకారంగా ఇస్తున్నారు. ఆ ఇన్సెంటివ్స్ లో కూడా కోతలు అనేవి జరుగుతున్నాయి. అలాంటి కోతలు ఏమీ లేకుండా డిమాండ్ ఫిక్స్డ్ పే అనేది మాకు జరగాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే రెంట్ బిల్స్, కరెంట్ బిల్స్ అని చెప్పేసి సబ్ సెంటర్స్ లేని వాళ్ళు చాలా విధాలుగా రెంట్ బిల్స్ అవి కట్టుకుంటున్నారు. వెంటనే ఆ రెంట్ బిల్స్ కూడా చెల్లించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే మాకు ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే ఎఫ్ఆర్ఎస్ అనేది మేము ఫీల్డ్ వర్క్ లో చేసే వర్కర్స్ని ఎఫ్ఆర్ఎస్ అనేది మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అలాంటి ఎఫ్ఆర్ఎస్ నుంచి మాకు మినహాయింపు అనేది ఇవ్వాలి. ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ అందరికీ కూడా హైక్ అనేది ఇచ్చారు. కానీ 23% హైక్ ఒక్క మా సిహెచ్ వాళ్ళని మాత్రమే పక్కకు పెట్టి మిగిలిన అన్ని క్యాడర్స్కి హైక్ అనేది ఇచ్చారు. వెంటనే మాకు హైక్ అనేది ఇవ్వాలని కోరుతున్నాము. సమ్మె అనేది ధర్నా అనేది ఆగదండి. ఈ మాకు సిఎఫ్డబ్ల్యూ నుంచి, గవర్నమెంట్ నుంచి మాకు సరైన సమాధానం వచ్చి మాకు న్యాయం జరిగే వరకు, ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చే వరకు సమ్మె అనేది ఎట్టి పరిస్థితుల్లోని ఆగడం అనేది జరగదు. ఇంకా ఉధృతం అవుతుంది తప్ప ఆగడం అయితే ఉండదు.
నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ పరిధిలో చేపట్టినటువంటి సిహెచ్ఓల దీక్ష, ముఖ్యంగా నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో 10,032 మంది ఏదైతే సిహెచ్ఓలు ఉన్నారో వారందరూ కూడా ఈరోజు 26 జిల్లాల నుంచి ప్రతి ఒక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్లో నిరసన చేయడం జరుగుతుంది. ఈ నిరసన ముఖ్య ఉద్దేశం మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం 2019 నుంచి ఇప్పటి వరకు సర్వీస్ చేస్తున్నటువంటి 6 సంవత్సరాలు పూర్తి చేస్తున్నటువంటి ప్రతి సిహెచ్ఓకు రెగ్యులర్ చేయాలి. దానికి సంబంధించిన జీవో కూడా గతంలో ప్రభుత్వం వారు 22లోనే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ జీవో ప్రకారం మేము అడుగుతున్నాం మాకు రెగ్యులర్ కావాలని. ఇంకో విషయం ఏంటంటే మా నేషనల్ హెల్త్ మిషన్లో 189 మంది కేడర్లకు హైక్ 23% ఇచ్చి ఉన్నారు. కేవలం మా సిహెచ్ఓలు మాత్రం మినహాయింపు చేస్తున్నారు. ఇది చాలా హేతుబద్ధమైన చర్య. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా మాకు రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్, బెనిఫిట్స్ కోసం 26 జిల్లాల నుంచి 10,032 మంది సిహెచ్ఓలు ఈ విధంగా నిరసన చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, మీడియా ఛానల్ ద్వారా మా డిమాండ్స్ నెరవేర్చేంత వరకు ఈ సమ్మె ఎక్కడ కూడా మేము విరమించమని తెలియజేస్తూ కోరుకుంటున్నాం.